Congress MLA Komatireddy Rajagopal Reddy hot comments చేశారు. హరీష్ రావు కాంగ్రెస్ లోకి వస్తే తీసుకుంటామన్నారు. 26 మందిని తీసుకొస్తే హరీష్ కు దేవాదాయ శాఖ ఇస్తామని, అప్పుడు ఆయన పాపాలు కడుక్కోవచ్చన్నారు. Harish Rao right person in wrong party అన్నారు. హరీష్ రావు ఎంతో కష్టపడతారని, కానీ బీఆర్ఎస్ లో ఆయనకు భవిష్యత్తు లేదన్నారు. తాము పదవుల కోసం కాదు, ప్రజల కోసం ఉండేవాళ్లమన్నారు. బీఆర్ఎస్ చీప్ పాలిటిక్స్ మానుకోవాలని సూచించారు. కేసీఆర్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని, ఇప్పుడు రాష్ట్రాన్ని కాపాడుకునే బాధ్యత తమపై పడిందన్నారు. రైట్, దీనిపై పూర్తి వివరాలు మా ప్రతినిధి కొండలు అందిస్తారు. కొండలు, ఈ వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి?
రేపు నల్గొండలో బీఆర్ఎస్ బహిరంగ సభ పెట్టింది. దీనిపై ఆ MLA Komatireddy Rajagopal Reddy hot hot comment చేశారు. బీఆర్ఎస్ టార్గెట్ చేస్తూ, బీఆర్ఎస్ లో ఉన్న హరీష్ ను టార్గెట్ చేస్తూ ఆయన కామెంట్ చేశారు. ముఖ్యంగా నల్గొండ సభ అన్నది అటర్ ఫ్లాప్ అవుతుంది, ప్రజలు బీఆర్ఎస్ ను అసహించుకుంటున్నారు అంటూ ఆయన కామెంట్ చేశారు. అక్కడికి ప్రజలు ఎవరు రావడం లేదు, డబ్బులు ఇచ్చి ఇడ్లీలు కాళ్ళు మొక్కుతున్నప్పుడు కూడా ప్రజలు సభకు రావడానికి ఇష్టపడడం లేదు, కేవలం కార్యకర్తలు మాత్రమే అంతంత మాత్రంగా వస్తారంటూ ఆయన కామెంట్ చేశారు. ఇంకో ఆసక్తికరంగా ఆట కామెంట్స్ చేయడం జరిగింది. హరీష్ రావు గతంలో మంత్రిగా ఉన్నారు, బీఆర్ఎస్ లో కీలక నేతగా ఉన్న Harish Rao right person in wrong party అంటూ ఆయన కామెంట్ చేశారు. హరీష్ రావును కాంగ్రెస్ లోకి రమ్మని చెప్పి మేము అడుగుతున్నాము. అక్కడ బీఆర్ఎస్ లో ఆయన ఎంత కష్టపడినప్పుడు కూడా ఆయనకు భవిష్యత్తు లేదు. కాంగ్రెస్ లోకి వస్తే అది కూడా 26 మందిని తీసుకొని వస్తే హరీష్ రావుకు దేవాదాయ శాఖ ఇస్తాము, ఆయన 10 ఏళ్లలో చేసిన పాపాలన్నీ కడుక్కునేందుకే ఈ దేవాదాయ శాఖ అంటూ ఆయన సెటైరిక్ గా కామెంట్ చేయడం జరిగింది. మొత్తాన్ని చూసుకుంటే బీఆర్ఎస్ రాష్ట్రాన్ని పూర్తిగా నాశనం పట్టించింది. దాన్ని ఇప్పుడు రాష్ట్రాన్ని కాపాడే బాధ్యత కాంగ్రెస్ పై పడింది. ఇప్పటికీ బీఆర్ఎస్ నేతలు ఇంకా కాంగ్రెస్ పార్టీలో ఉన్న నేతలు టార్గెట్ చేస్తూ మమ్మల్ని చీల్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వీళ్ళు చెప్పే కొద్దీ, వీళ్ళు ఆరోపిస్తున్న కొద్దీ కాంగ్రెస్ పార్టీలో నేతలు మేమంతా బలంగా మారుతున్నామంటే ఆయన కామెంట్ చేశారు. హరీష్ కడియం లాగా తాము ఈ కోమటిరెడ్డి బ్రదర్స్ జీ హుజూర్ అనే బ్యాచ్ కాదు, మేము పదవుల కోసం కాదు ప్రజల కోసమే పనిచేసే వాళ్ళం, అందుకే మేము ప్రజల్లో మాకు ఆదరణ ఉందంటూ ఆయన కామెంట్ చేశారు. ఇక హరీష్ రావుకు సంబంధించి హరీష్ రావు 26 మందిని తీసుకొని వస్తే పార్టీలో చేర్చుకుంటామంటూ కామెంట్ చేయడం అనేది ఇప్పుడు రాజకీయాల్లో ఆసక్తికరంగా మారింది.
Right, okay Kondal, thank you.